హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు. హాయ్. నీకు వచ్చుగా? మా పిల్లగాడు హాయ్ బాగా చెప్తాడు. హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులైంది కదా మళ్ళీ ఇలా కనపడి. ఎప్పటికప్పుడు వీడియోస్ చేద్దాము అంటే నాకు కూడా హెల్త్ సరిగా ఉండటం లేదు అండి. సయాటికా ప్రాబ్లం మళ్ళీ స్టార్ట్ అయ్యింది. 3 స్టెప్స్ బిల్డింగ్ ఎక్కటం కదా, డైలీ అప్ అండ్ డౌను. ఈ మధ్య అయితే బయటకు కూడా సరిగా రావటం లేదు. ఎందుకు అంటే కాలు బాగా నొప్పి చేసేస్తుంది. అబ్బా, బుజ్జిగాడితోటి సరిపోతుంది. ఎక్కడికి వెళ్తున్నావు? ఆటలాడుతున్నాడు. ఇది కదా. హాయ్ చెప్పావా ఇంతకు? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. ఎవరు తెచ్చారు ఇది నీకు? నాకు ఇస్తావా? నాది ఇది, నాకు ఇచ్చేసేసా. ఇది ఇస్తావా? ఇవ్వవా? అమ్మో అమ్మో. సరే బాయ్ చెప్పు అయితే, బాయ్ చెప్పు. Bye bye bye. So రేపటి నుంచి ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తానండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరము, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye.